పెళ్ళయి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులు అందరికీ కూడా శుభవార్త అందిస్తూ వచ్చేసిన బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ కనిపించేసిన సోనియా. అయితే సోనియా కోసం ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తక్కువ టైంలోనే ఎక్కువ క్రేజ్ని దక్కించుకుంటూ తన నెగిటివ్ రోల్లో అయితే బిగ్ బాస్ హౌస్లో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది. ఇంకా సోనియా లేకపోతే బిగ్ బాస్ ఎలా చూస్తాం అనుకునే విధంగా ఆడియన్స్ని దృష్టి తన వైపు మళ్లించుకుంటూ కనిపించింది. కాకపోతే బయట ఎదుర్కొంటున్న నెగిటివిటీ వల్ల తన తనకి తనని అయితే బిగ్ బాస్ హౌస్లో ఉంచే అవకాశం లేకుండా ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది. ఆ ఎలిమినేషన్ టైంలో కూడా సోనియా అయితే ఎక్కడ కూడా ఎమోషనల్ అవ్వకుండా బయటకు వచ్చాక కూడా ఆ నెగిటివిటీని కూడా ఎదుర్కొంటూ తన సత్తా అయితే తనలోనే మనం చూస్తూ వచ్చాం. ఇకపోతే తను ఎంతగానో ఇష్టపడుతున్న వ్యక్తిని బయటకు వెళ్ళాక పెళ్లి చేసుకుంది. తను ఒక బిజినెస్ మ్యాన్, అలానే మంచి బిజినెస్ రంగానికి చెందిన వ్యక్తి కావడంతో తన నెగిటివిటీ మొత్తం ఎంత పాజిటివ్గా మారిపోయింది. అయితే ఇప్పుడు పెళ్ళయ్యి ఏడాది కూడా తిరగకుండానే అభిమానులు అందరికీ కూడా ఒక శుభవార్త అయితే అందించేసింది. అయితే పెళ్ళయ్యి ఏడాది కూడా తిరగకుండా సోనియా అయితే తల్లి కాబోతుంది. ఆ శుభవార్త అయితే అభిమానులు అందరికీ అయితే తెలియజేసుకుంటూ వచ్చేసారు. ఇంక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు అందరూ కూడా సోనియాకి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నవి.